గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను సంబంధించిన బడ్జెట్ అందరికీ ఆమోదయోగ్యంగా ఉందని మేయర్ హరివెంకట కుమారి తెలిపారు. ఇంజనీరింగ్, ప్రజారోగ్యానికి బడ్జెట్లో పెద్దపీట వేశామని, 98 వార్డులో మౌలిక సదుపాయాలు, ప్రజారోగ్యం, త్రాగునీరు లక్ష్యంగా బడ్జెట్ రూపొందించామని చెప్పారు.
2024-2025కు సంబంధించి
ఇంతటి జనరంజకమైన బడ్జెట్ ప్రతిపక్షాలు జీర్ణించుకోలేక తప్పుడు ప్రచారం చేస్తున్నారు అంటున్న జీవీఎంసీ మేయర్తో మా VAJI news coordinator Balakrishna face to face.
ఏవైతే గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ 2024-2025కు సంబంధించి GVMC బడ్జెట్ని అయితే ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్టయితే మాత్రం 2024-25కు సంబంధించి ఎన్ని కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అయితే దీంట్లో ప్రధానంగా ఏవైతే దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారనేది ఇప్పుడు జీవీఎంసీ మేయర్ హరివెంకట కుమారి గారు మనతో ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు చెప్పండి, ఈ సంవత్సరం టోటల్ 2024-25 బడ్జెట్కి సంబంధించి ఎంత మొత్తం బడ్జెట్ ఎంత ప్రతిపాదించారు, అందులో ఎక్కువ శాతం కేటాయింపులు దేనికి చేశారు?
ఈరోజు బడ్జెట్ సమావేశం జరిగింది. దాంట్లో 2024-25 ఆ బడ్జెట్లో భాగంగా మనము అంటే ప్రారంభ నిల్వ ఏదైతే ఉందో దాంతో పాటుగా 5,614,22,28,000 ఈరోజు బడ్జెట్ని మనము ప్రతిపాదించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గతంలోనైతే మనము 2023-24 సంవత్సరంలో ఏదైతే అన్ని రోడ్స్, డ్రైన్స్, అలాగే చాలా వరకు కూడా బస్ బేసు, మళ్ళా జంక్షన్స్, కొన్ని జంక్షన్స్ ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేశాము. ప్రతి వార్డులో కూడా అన్ని మౌలిక సదుపాయాలు ఇంచుమించుగా ప్రతి వార్డులో కూడా 3 కోట్ల నుంచి 5 కోట్లు, 5 కోట్ల పైబడి కూడా కొన్ని వార్డుల్లో మనం వర్కులు చేసాం. ముఖ్యంగా వార్డ్స్లో డ్రైన్స్, రోడ్స్తో పాటుగా ప్రజలకి ఆనందంగా ఉండడం కోసం పార్క్స్ డెవలప్మెంట్ చేసాము. ఎన్నో బరియల్ గ్రౌండ్స్ కూడా మనం డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా గత సంవత్సరంలో ఇవన్నీ మనం చేసాము. ఇంకా చాలామంది గౌరవ కార్పొరేటర్స్ వాళ్ళ ప్రతిపాదనల మేరకు ఇంకా కూడా వార్డుల్లో కొన్ని మేజర్ సమస్యలు, కొన్ని బరియల్ గ్రౌండ్స్ కావచ్చు, కొన్ని ఇంటర్నల్ రోడ్స్ ఇలాంటివి, అలాగే కొండవాలు ప్రాంతాల్లో కూడా మనం ఇప్పటివరకు అభివృద్ధి చేసాము. ఇంకా కొన్ని కొండవాలు ప్రాంతాలు రిటైనింగ్ వాల్స్ కూడా వెయ్యాలని ఇప్పుడు కార్పొరేటర్స్ చాలామంది ప్రపోజల్స్ ఇస్తున్నారు. వాళ్ళ ప్రపోజల్స్ను బట్టి మేము అందరం కూడా వాళ్ళు ఏదైతే ప్రపోజల్స్ పెడతారో దానికి తగ్గట్టుగా ఈరోజు బడ్జెట్ని మనము ఈ 5,614,22,28,000 మనము అవన్నీ కూడా ఆలోచన చేసి దీన్ని రూపొందించడం జరిగింది.
ఇలాగే రానున్న రోజుల్లో ఏదైతే ఇంటర్నల్స్ రోడ్స్ కానివ్వండి, అలాగే కొండవాళ్ళు ప్రాంతంలో రిటైనింగ్ వాళ్ళు, వాళ్ళకి స్టెప్స్ ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో ఇంకా మెరుగ్గా, ఎంతవరకు అయితే 72 వార్డ్స్ ఉండేవి, ఇప్పుడు 98 వార్డ్స్, విలీన ప్రాంతాలు కూడా యాడ్ అవ్వడం వల్ల మనకి ఇంకా అభివృద్ధి పనులు చేసినప్పటికీ కూడా ఇంకా చాలా పెండింగ్ పనులు ఉన్నాయి. అంటే విలీన ప్రాంతాల్లో అవన్నీ కూడా తీసుకొని మేము రానున్న రోజుల్లో ఈ బడ్జెట్కి ఏ విధంగా అయితే ప్రణాళిక రూపొందించామో ఆ విధంగా అన్ని వర్క్స్ కూడా ప్రపోజల్ కార్పొరేటర్ గారి ద్వారా వచ్చిన ప్రపోజల్స్ని మేము మెయిన్గా తీసుకొని అవి కూడా ఈ 2025లో మేము అవన్నీ కూడా అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటాం.
మేడం, ప్రధానంగా చెప్పండి, అంటే ఎక్కువగా కూడా ఏ కార్పొరేషన్ అయినా సరే ప్రజారోగ్యానికి పెద్దపీట వేస్తూ ఉంటుంది. ఎక్కడ కూడా ప్రజారోగ్యానికి సంబంధించి ఏమైనా ప్రత్యేక కేటాయింపులు ఏమైనా చేశారా, లేదా ఎప్పుడు ఉండే విధంగా ఇందులో బడ్జెట్లో కేటాయింపులు చేశారా?
ఎప్పుడూ ఉన్నదానికంటే ఎక్కువగానే మనము ప్రజారోగ్య విభాగంలో కూడా మనము ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకి అన్ని విధాలుగా కూడా ఈ బడ్జెట్లో మనము రూపొందించాము. ప్రజారోగ్య విషయంలో కూడా ఇప్పటికే చాలా అర్బన్ ప్రైమరీ హెల్త్ క్లినిక్స్ కట్టడం జరిగింది. అన్ని వార్డ్స్లో ఈ ఫాగింగ్ అలాంటి కార్యక్రమాలన్నీ కూడా జీవీఎంసీ నుంచి మనము చేయడం కూడా జరుగుతుంది. ఇది గతంలో దానికంటే కొంచెం మెరుగ్గా ఇంకా బడ్జెట్ రూపొందించి అందరికీ కూడా మౌలిక సదుపాయాలు అందించాలని అన్ని విషయాల్లో కూడా బడ్జెట్ని రూపొందించి దాని విధంగా మేము ఈరోజు కౌన్సిల్ ఆమోదం కూడా తీసుకోవడం జరిగింది.
మేడం గారు, ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇటు ప్రతిపక్షాలు ఏవైతే టీడీపీ కానీ జనసేన కార్పొరేటర్లు కానీ చాలా వార్డులకి, అంటే వాళ్ళు ఏదైతే వైకాపా ప్రాతినిధ్యం కార్పొరేటర్ వహిస్తున్న ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వార్డులకు ఎక్కువగా కేటాయింపులు చేశారు. కనీసం మాకు ఎటువంటి పనులు జరగలేదు, జీవీఎంసీ నుంచి మాకు కనీసం 3 కోట్లు 4 కోట్లు అంటున్నారు, కనీసం 50 లక్షల పనులు కూడా జరగలేదు అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
అన్ని వార్డుల్లో కూడా అభివృద్ధి పనులు జరిగాయి. కొన్ని వార్డుల్లో వాళ్ళ దేనివల్ల కొంచెం పెండింగ్ ఉండొచ్చు. కానీ ఇప్పటివరకు అయితే మనము ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ఆల్ పార్టీస్ కూడా చాలా బాగా అన్ని వార్డుల్లో ఇందాకలే చెప్పాను, 2 కోట్ల నుంచి 3 కోట్లు 5 కోట్ల వరకు కూడా ప్రతి వార్డులో కూడా ఇప్పటివరకు మనము పనులు చేయడం జరిగింది. 1-2 వార్డ్స్ ఏవో చిన్న ప్రాబ్లమ్స్ వల్ల అవ్వలేదేమో, కానీ అన్ని వార్డుల్లో కూడా మనకి మ్యాక్సిమం 2 కోట్ల నుంచి 5 కోట్ల వరకు కూడా మనము అభివృద్ధి పనులు చేసాం.
మేడం, ఇప్పుడు ఆఖరిగా అంటే ప్రధానంగా ఈ సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ జీవీఎంసీ బడ్జెట్లో ఇప్పుడు ఆఖరిగా కూడా మీరు 2 కోట్ల రూపాయలు ప్రతి వార్డుకి కేటాయించామన్నారు. అంటే ఇది కేవలం ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని, రాబోయే సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చేశారా, లేదా 98 వార్డులు కూడా ప్రతి వార్డుకి 2 లక్షల రూపాయల పనులు అయితే మాత్రం చేసే అవకాశం ఉందా?
తప్పకుండా. ఎందుకంటే ఇది ఎలక్షన్స్ వస్తున్నాయనో ఇంకేదో అని కాదు, ప్రజలకి మనము ఏదైతే మెరుగైన సేవలు జీవీఎంసీ నుంచి అందించాలి, దానికి తగ్గట్టుగా గతంలో మనము కౌన్సిల్ ఏర్పడిన తర్వాత ప్రతి వార్డుకి 1.5 కోటి అని చెప్పడం జరిగింది. కానీ 1.5 కోటి కంటే ఎక్కువే అభివృద్ధి పనులు మనం చేసాము. ఇప్పుడు కూడా కార్పొరేటర్స్ అందరు ప్రతిపాదనలు తీసుకొని ఇప్పుడు ప్రతి వార్డుకి 2 కోట్లు పెట్టి, అంటే వార్డులో అభివృద్ధి జరిగితే అది ప్రజల కోసం చేస్తున్నాము కనుక ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో మేము ఇవి అభివృద్ధి పనులు త్వరితగతిన చేస్తామని తెలియజేస్తాం.
అది జీవీఎంసీ సుమారు 5,000 కోట్ల పైచిలుకు బడ్జెట్తో ఈరోజు మొత్తం GVMC బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అయితే కొన్ని ఏదైతే అభ్యంతరాలు నడుమ ఇటు టీడీపీ అదేవిధంగా జనసేన కార్పొరేటర్లు అయితే మాత్రం బడ్జెట్ని తీవ్రంగా వ్యతిరేకించే పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఈరోజు జీవీఎంసీ బడ్జెట్ని అయితే కూడా పూర్తిగా ఆమోదించడం జరిగింది. అందులో ప్రధానంగా పారిశుద్ధ్యానికి పెద్దపీట వేసినట్టు కూడా మేయర్ స్పష్టం చేశారు. కెమెరా పర్సన్ నారాయణతో బాలకృష్ణ, VAJI NEWS, Vizag.